అన్ని నామముల కన్నా పైనామం కలిగిన యేసే నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియచేస్తున్నామండి. వివిధ కాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని కీర్తిద్దాం. హల్లెలూయా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని చాటేదా. నజరేయుడా నా యేసయ్యా, ఆగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. ఆగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో బడినే వెళ్ళినా, జలములలో బడినే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా, నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటేదా. నజరేయుడా నా యేసయ్యా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యము మనం విందామండి.
హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ నూతన దినంలో Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మరి దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము చదువుకొని వాగ్దానము ధ్యానించుకుందాం.
యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము రెండో వచనము. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉండెదను, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్య నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలము దేవుడు ఒక ప్రశస్తమైన వాగ్దానముతో మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. ఈ వాగ్దానము మన అనుదిన జీవితాల్లో, అనుదినమైన క్రైస్తవ ప్రయాణంలో ఎంతగానో మనకు మేలుకరంగా, ఆశీర్వాదకరంగా దేవుడు దీన్ని జరిగిస్తూ ఉన్నాడు. చూడండి, ఎంత శ్రేష్టకరమైన మాట మాట్లాడుతున్నాడు మొదటి వచనంలో. అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇజ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు దేవుడి వాగ్దానాన్ని మనకి ఇచ్చాడు అంటే, ఆయన మనల్ని పేరు పెట్టి పిలిచి ఆయన మనల్ని తన సొత్తుగా చేసుకున్నాడు కాబట్టి. హల్లెలూయా. ఈ ఉదయ కాలము దేవుడు అంటున్నాడు మనందరితో, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉండేదను. హల్లెలూయా. ఈ వాగ్దానము యెషయా గ్రంథంలో వ్రాయబడింది. కానీ ఈ వాగ్దానము మనం మోషే కాలంలోనే మనం చూస్తూ ఉన్నాం. మోషే కాలంలోనే ఈ వాగ్దానం నెరవేర్చబడినట్టు మనము గమనించవచ్చు. కీర్తన గ్రంథం నూట ఆరు తొమ్మిదిలో చూస్తే, ఆయన ఎర్ర సముద్రము గద్దింపగా అది ఆరిపోయెను, మైదానము మీద నడిచినట్లు వారిని అగాధ జలములలో నడిపించెను. హల్లెలూయా. చూడండి, ఎక్కడ నడిపించాడంట? అగాధ జలములలో నడిపించాడంట. ఇదే కాలము ఈ లోక సంబంధమైన అగాధ జలముల మధ్యలో దేవుడు మనందరినీ నడిపిస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ కాలంలో మోషే, మోషేతో పాటు ఇజ్రాయేల్ ప్రజలందరూ ఎర్ర సముద్రం మధ్యలో ఆరిన నేలలో, ఆరిన మైదానంలో నడిచిన విధముగా ఈ లోకంలో మనము కూడా దేవుని ఆత్మ చేత నడిపించబడుతూ ఉన్నాం. దేవుని ఆత్మ చేత మనము కూడా ఈ లోకంలో ప్రయాణము చేస్తున్నాం. ఈ లోకంలో ఏ జలము మన మీద పొర్లి పారవు. నదిలో బడి వెళ్తున్నప్పుడు అవి నీ మీద పొర్లి పారవు అని వాగ్దానం మనం పొందుకొని ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు దేవుడి వాగ్దానాన్ని మనకి ఇచ్చాడు అంటే, ఆయన మన పేరు పెట్టి పిలుచుకొని ఆయనకు మనం సొత్తు అయి ఉన్నాము కాబట్టి. ఆమేన్. దానికన్నా ఇంకొక మంచి శ్రేష్టమైన వాక్యం నేను చదువుతానండి. ఈ వాక్యము మీ జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరంగా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. చూడండి, కీర్తన డెబ్బై ఏడో అధ్యాయం పదహారో వచనంలో, దేవా జలములు నిన్ను చూచెను, జలములు నిన్ను చూచి దిగులు పడెను, అగాధ జలములు గజగజలాడెను. హల్లెలూయా. వండర్ఫుల్ వర్డ్ కదా, ఎంత గొప్ప మాట చూడండి. జలములు జలములు ఆయన చూచాయంట, జలము ఆయన చూచి దిగులు పడ్డాయంట, అగాధ జలములు గజ గజ గజలాడేయంట. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు జలములో వెళ్తున్నావు అనుకో, అవి ఏమనుకుంటా అంటే ఈ వెళ్ళే ఆయన సర్వోన్నతుడైన కుమారుడై ఉన్నాడు, ఈ వెళ్ళే కుమార్తె సర్వోన్నతుని కుమార్తె అయింది. ఇప్పుడు మనం ఎప్పుడైతే జలములో ప్రయాణం చేస్తున్నాయో, అయ్యో ఇతను జలమును సృష్టించిన సృష్టికర్త అయిన కుమారుడై ఉన్నాడు, ఇతని మీద మనము పొర్లి పారకూడదు, ఇతను మనం ఏమాత్రము తాకకూడదు, ఏమాత్రము ముట్టుకోకూడదు. హల్లెలూయా. ఎందుకంటే మన సృష్టించిన సృష్టికర్త వారసులు మన మధ్యలో నుండి ప్రయాణం చేస్తున్నారు. హల్లెలూయా. ఎందుకు నిన్ను ముట్టుకోవట్లేదు తెలుసా? ఎందుకు నీ మీద పొర్లి పారట్లేదు తెలుసా? ఎందుకు నిన్ను తాకట్లేదు తెలుసా? ఎందుకు నీకు అపాయకరంగా మార్చట్లేదు తెలుసా? ఎందుకు నీకు కీడు కల్పించట్లేదు తెలుసా? వాటిని సృష్టించిన సృష్టికర్త అవి గుర్తెరిగినవి కాబట్టి. హల్లెలూయా. ఈ జలమును సృష్టించింది ఆయనే. హల్లెలూయా. ఈ జలములను నిర్మించింది ఆయనే. కాబట్టి అవి నిన్నేమీ చేయలేవు, అవి నిన్నేమీ ఏమంటారు హాని కలిగించవు నీ జీవితానికి. ఆమేన్. ఈరోజు ఇదే కాలం దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే ఆమోసు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం చదివితే ఇంకా శ్రేష్టమైన వాక్య భాగం ఉందండి. ఇక్కడ చూడండి, ఆకాశమందు తన కొరకు మేడగదులు కట్టుకొనువాడును, ఆకాశమండలం మనకు భూమి అందు పునాదులు వేయువాడు ఆయనే, సముద్ర జలమును పిలిచి వాటిని భూమి మీద ప్రవాహ ప్రవహింపచేయువాడు ఆయనే, ఆయన పేరు యెహోవా. ఆమేన్. హల్లెలూయా. ఆయన ఎలాంటి శక్తి గల దేవుడో, ఎలాంటి ప్రభావం కలిగిన దేవుడో, ఎలాంటి మహాత్యం కలిగిన దేవుడో ఈ మాట తెలియచేస్తుంది. ఆయనంట ఆకాశమందు తన కొరకు మేడ గదులు కట్టుకునేవాడంట. ఆకాశంలో ఏం కట్టుకుంటాడంట? మేడ గదులు కట్టుకుంటాడంట. హల్లెలూయా. చూడండి, ఆకాశాన్ని చూసినప్పుడు నీకేమనిపిస్తుంది? మొత్తం శూన్యంగానే ఉంది. ఆ శూన్యములో దేవుడంట మేడ గదులు కట్టుకుంటాడంట. ఆకాశ మండలమందు భూమి యందు పునాదులు వేయువాడు ఆయనే. హల్లెలూయా. ఇక్కడ ఆకాశమందు పునాదులు కనపడుతున్నాయా నీకు? ఆకాశమందు ఏమన్నా నీకు పునాది కనపడుతుందా? చూస్తే చుట్టూ తిరిగితే ఏమీ లేదు. కానీ ఆయన ఆకాశమందు పునాది వేశాడు, భూమి కింద కూడా ఆయన పునాది వేశాడు. హల్లెలూయా. చూడండి, మన కనపడనిది కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ భూమికి పునాదులు వేసిన వాడినేనే, ఆకాశం పునాదులు వేసిన వాడినే, ఆకాశమందు నేను మేడగదులు నిర్మించుకున్న వాడను అని మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. చివర్లో అంటున్నాడు చూడండి, ప్రవా ఏమంటారు ప్రవహ ఏమంటారు సముద్ర జలమును పిలిచి వాటి మీ భూమి మీద ప్రవహింప చేయువాడు కూడా ఆయనే అంట.
సముద్ర జలం పిలిచి వాటిని భూమి మీద ప్రవహింపచేస్తాడంట. ఆయన పేరు యెహోవా అయి ఉంది. ఆమేన్. అందుకే అన్నాడు, నిన్ను పేరు పెట్టి పిలిచిన వాడును నేనే. హల్లెలూయా. యెహోవాను నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. జలములలో పడి నువ్వు వెళ్ళినా నీ మీద పారవు, నదిలో పడి వెళ్ళినా అవి నిన్ను ముట్టుకొని జాలవు అని వాగ్దానం ఇస్తున్నాడు. ఆమేన్. అవన్నీ ఆయన స్వాధీనంలో ఉన్నాయి, అవన్నీ ఆయన ఆధీనంలో ఉన్నవి. ఆయన ఒక్కసారి ఆజ్ఞ ఇచ్చాడు అనుకోండి, అవి నిన్ను ఏమీ చేయజాలవు. చివర్లో ఈ విధంగా అన్నాడు, నువ్వు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలను నిన్ను కాల్చవు. ఈ వాగ్దానము దానియేలు గ్రంథంలో మనం చూడొచ్చు. హల్లెలూయా. నలుగురు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో పడిపోయినప్పుడు నాలుగో వ్యక్తిగా ప్రభు ఉండి ఏం చేశాడు? వారిని కాపాడి ఉన్నాడు. అగ్ని మధ్యలో వారు నడిచి ఉన్నారంట. హల్లెలూయా. చూడండి, వారు ఇట్లా చుట్టూ తిరుగుతూ ఉన్నారంట నలుగురు. ఎంత అద్భుతమైన వాగ్దానం కదా. ఈ ఉదయకాలం మాట్లాడుతున్నాడు, అగ్ని మధ్యను నువ్వు నడిచినను నిన్ను కాల్చవు, నిన్ను ఏ మాత్రం ఏమి హాని జరిగించవు. బా, మన దేవుడు ఎంత శక్తిగల దేవుడో చూడండి. ఆయన స్వాధీనంలో ఉన్నవండి అని ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆమేన్. ఆయన మనకు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆయననే అగ్ని, మహాఅగ్ని అయి ఉన్నాడు ఆయన. ఆయన మనకుంటే ఈ అగ్ని మనల్ని ఏం చేస్తుంది? ఈ లోకంలో ఉన్న శ్రమలని అగ్ని ఏం చేస్తాయి? హింసలని అగ్ని ఏం చేస్తాయి? అవి మనల్ని ఏమీ చేయలేవు, కాల్చ జాలలేవు, వాళ్ళు నిన్ను ఏమాత్రం హాని కలిగించే విధంగా ఏమీ చేయలేవు. ఈ మాటలు నేను చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు నాకు గొప్ప ఏమంటారు ఆదరణ కలిగిన మాట అనిపించిందండి. ఆ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అంత దూకినప్పుడు లేదా పడవేసినప్పుడు వాళ్ళని, అది పడవేసే సమయానికే ముందన్న దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. వాళ్ళ పడవేయక ముందే ఆ అగ్నిలో ఆయన ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, వాళ్ళు పడవేసిన తర్వాత రాలు ఆయన పడవేయబడక ముందే ఉన్నాడు అగ్నిలో ఆయన. హల్లెలూయా. అక్కడ ఎర్ర సముద్రంలో పాయలు చేయకముందే, వాళ్ళు నడవక ముందే పాయలు చేయటానికి దేవుడు అక్కడ ఉన్నాడు. అంటే నువ్వు అందులోకి వెళ్ళక ముందే, ప్రవేశించక ముందే దేవుడు అక్కడ ఉంటాడు. హల్లెలూయా. నువ్వు నీళ్ళకు వెళ్ళాలి, జలంలోకి వెళ్ళి ప్రయాణం చేయాలి, దేవుడు అక్కడ ముందుగానే ఉన్నాడు. అగ్నిలో పడి ప్రయాణం చేయాలి, దేవుడు ముందుగా అక్కడే ఉన్నాడు. నీకన్నా ముందున్నాడు ఆయన. అందుకే నీకు హాని కలగట్లేదు, అందుకే నీకు ఎటువంటి అపాయం రావట్లేదు, ఎటువంటి కీడు జరగట్లేదు, ఎటువంటి నష్టం జరగట్లేదు. నీకన్నా ముందుగా దేవుడు ఆ అగ్నిలోను ఆ జలములలో ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఆయన నేమి చేయజాలవు. ఈ మాట నీకు ఎంత ఆశ్చర్యం కలిగించిందంటే, జలరాశులలో నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తెను అంటాడు దావీదు భక్తుడు కీర్తన పద్దెనిమిదో అధ్యాయంలో. ఎక్కడి నుంచి అంట? మహాజలరాశులలో నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తెను అంటది.
అంటే దేవుడు లేవనెత్తాలి అంటే ఆయన అక్కడే ఉండాలి కదా. ఆయన అక్కడే ఉంటే కదా లేవనెత్తేది. Yes, he is there. ఆయన అక్కడే ఉన్నాడు నిన్ను నన్ను లేవనెత్తటానికి. కాబట్టి మనం విశ్వాసంతో, నమ్మకంతో ఆయన్ని స్తుతించేవారిగా, ఆయన్ని ఆరాధించేవారిగా, ఆయన కొరకు జీవించేవారిగా, ఆయన కొరకు బ్రతికేవారిగా, ఆయన కొరకు మాత్రమే లోకంలో మనము కనపడేవారిగా మనం ఉంటే చాలు. కాబట్టి ఉదయకాలం దేవుడు మాట్లాడుతున్నాడు, నేను ఉన్నాను, నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను అంటే అర్థం ఏంటంటే నేను అక్కడికి వెళ్ళకముందే ఆయన అక్కడ ఉన్నాడు అని అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి దేవుడి మాటను మన జీవితాల్లో నెరవేర్చి ఉన్నాడు, నెరవేర్చబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఆల్రెడీ నెరవేర్చేశాడు ఇప్పటి వరకు, ఈరోజు నెరవేరుస్తున్నాడు, రాబోతున్న కాలంలో దాన్ని నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలము ప్రభా నువ్వు మాట్లాడిన సత్యమును బట్టి, జీవమును బట్టి, శ్రేష్టమైన వాక్యమును బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ పరిస్థితిలో ఉంచి వెళ్ళినా అక్కడ నువ్వు మాకు తోడుగా ఉన్నావు. అది జలములలో కావచ్చు, అగ్నిలో కావచ్చు, అది తుఫాన్లో కావచ్చు, గం భయంకరమైన ప్రభా పరిస్థితుల్లో కావచ్చు, అందులో కూడా నువ్వు మాకు తోడుగా ఉన్నావు ప్రభా. నువ్వు మాకు తోడుగా ఉన్నావు, నువ్వు మాకు తోడుగా ఉన్నావు ప్రభా. ఏమి మమ్మల్ని ఏ మాత్రం ఎంత మాత్రం మాకు హాని కలిగించవు ప్రభా. తండ్రి, ఏ మాత్రం మాకు కీడు కలగదు ప్రభా, ఏ మాత్రం మాకు నష్టం కలగదు ప్రభా. ఈ మాటలను బట్టి నీకు వందనాలు. ఇంకా ప్రభా, ఈ వాక్యం వింటున్న వారి జీవితాల్లో నీ విశ్వాసము పెంపొందించ వారి విశ్వాసం పెంపొందించబడును గాక, వారి నమ్మకం ఇంకా అభివృద్ధి చెందును గాక, వారిలో ఇంకా ప్రభా నీ పట్ల గొప్ప ధైర్యము అనుగ్రహించబడును గాక. ఈ మాటల వల్ల వారు ప్రోత్సాహపరచబడుదురు గాక తండ్రి, బలపరచబడుదురు గాక, ఉజ్జీవపరచబడుదురు గాక. నీకే మహిమ చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. ప్రతి ఒక్కరూ పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగనే మరి మా Heavenly Light Ministries పరిచర్యకు స్పాన్సర్ చేయాలనుకున్న, ఆఫరింగ్స్ చేయాలనుకున్న, డొనేషన్ చేయాలనుకున్న మేము పెట్టిన స్కానర్కి మీరు డొనేషన్ ద్వారా మీరు కంపల్సరీ స్కాన్ చేసి డొనేషన్ చేయాల్సిందిగా మీరు ప్రేమపూర్వక నేను మనవి చేస్తే మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.